ఒకరినొకరు ఒకరిలో ఒకరు చూసుకునేటువంటి యథార్థమైనటువంటి కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఆ మంచి లక్షణాలను బట్టి వారిని అప్రిషియేట్ చేయండి. భార్య ఉంటుంది, ఏ చక్కగా వంట వండుతావే నువ్వు, చాలా బాగుంటుంది, నీ వంట అంటే నాకు చాలా ఇష్టం. That's something appreciation అది. సో అప్రిషియేట్ చేయొచ్చు. లేకపోతే నువ్వు ఈ డ్రెస్ వేసుకుంటే ఈ కలర్లో డ్రెస్ చాలా బాగుంటావు, that's an appreciation కదా. సో ఏదైనా సంథింగ్ గుడ్, యథార్థంగా ఒక సత్యాన్ని అప్రిషియేట్ చేస్తా మాట్లాడుకోవచ్చు. మనకి చాలా విషయాలు మనసులో ఉంటాయి కానీ దాన్ని వ్యక్తపరచడమే మనకి రాదు. చాలాసార్లు వ్యక్తపరచడం అనేది చాలా చక్కటి లక్షణం. అలాగే భార్య భర్తలో ఎన్నో విషయాలు తను చూస్తుంది, వాటిని వ్యక్తపరచాలి. అలాగే భర్త భార్య గురించి ఎన్నో. దీనివల్ల ఏమవుతుందంటే భర్తకి గౌరవించబడడం అనేది జరుగుతుంది. భార్యకి సెల్ఫ్ వర్త్ అంటే తన యొక్క విలువను తను అధికం చేసుకున్నట్లుగా అనిపిస్తుంది.